నూట నలభై ఎనిమిది నూట నలభై ఎనిమిది ప్రభుత్వ భూమి అని ఇచ్చినారు. ఐదు గుంటల భూమిలో ఎనిమిది మంది పేర్లు ఇచ్చారు. ఎవరి వాళ్ళు ఎంత పోతుంది అనేది క్లారిటీ లేదు. ఇదే నూట నలభై ఎనిమిదిలో కాడే అని ఒక ఆయన ఉన్నాడు, ఈయనది రెండున్నర గుంటలు పోతున్నది ఉదాహరణకి.
నాది ఒక్కనే రెండు గుంటలు, ఒక్కనే రెండు గుంటలున్నర పోతుంది ఆడ. నా ఒక్కనే ఇల్లు పోతుంది, రెండు గుంటలు.
అంటే కాడన అయితే దాంట్లో ఏంటంటే భూమి ప్రభుత్వ భూమి కాదు, ప్లస్ పోతున్న ల్యాండ్ ఏదైతే లాస్ అవుతున్నారో ఇది ఐదు గుంటలు కాదు, అది ఎక్కువ ఉంటుంది. ఈ ఇచ్చిన దాంట్లో ఒకటే సార్ క్లియర్గా అందరూ అవగాహన ఏంటంటే మార్కింగ్ ఏదైతే చేసినారో క్లియర్గా జరగలేదు. రీసర్వే చేసి ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నాయి అనేది క్లియర్ మార్కింగ్ అనేది ఒకటి జరిగితే అప్పుడు క్లారిటీ వస్తుంది. అందరు కూడా ఎవరు ఎంత పోతుందన్న ఫీల్ అయ్యి అప్పుడు మీ దగ్గర మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇస్తున్న దాంట్లో ఎవరిది ఏ నుంచి ఎంత పోతుందో లేదు. ఇప్పుడు మనం పోతున్న రూట్లో లెఫ్ట్ సైడ్ వాళ్ళకి ఇచ్చారు, రైట్ సైడ్ ఇప్పుడు సీనాడు ఆయన షాప్ పోతుంది ఉదాహరణకి, కొంత నాకు పోతున్నారు, చాలా మంది పోతున్నాయి, బ్రహ్మచారి వాళ్ళ పోతున్నాయి, చాలా మంది పోతున్నాయి. కానీ ఎవరిది ఎంత పోతుందో క్లారిటీ లేదు. అందుకే మార్కింగ్ జరిగితేనే ఒక స్పష్టత వస్తుంది. అప్పుడు కానీ ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది, మాట్లాడుకుని ఉపయోగం ఉంటుంది.
రోడ్డు మొత్తం అయిపోయింది. రోడ్డు ఉన్న రోడ్డు
ఇప్పుడు వీళ్ళకి సంబంధించింది ఇప్పుడు పార్వతమ్మ ఉన్నది, ఆ ఇల్లు పోతున్నది, పూర్తి స్థాయిలో ఎంత పోతుంది అనేది లేదు. అందుకే మార్కింగ్ అనేది జరిగిన తర్వాతనే మాట్లాడడం ఒక ఉపయోగం. రెండోది, అసలు ఇప్పటిదాకా ప్రభుత్వం నోటీస్ ఇవ్వకుండా ఈ పని అంత ఎందుకు చేసింది? ఇప్పుడు నష్టపరిహార విషయంలో మీరు ఇది చెప్తున్నారో ప్రస్తుత మార్కెట్ ఉన్న పరిస్థితికి అనుగుణంగా పబ్లిక్ డిమాండ్, అది ప్రజలకు సంబంధించి ఉన్న మార్కెట్ రేటుకు మాకు మూడు రేట్లు కావాలన్నది ఇది చట్టంలో మీరు చెప్తారు. కానీ ప్రభుత్వ అవసరాలు, ప్రజల అవసరాలు ఇప్పటిదాకా ఒక చెట్టు పోయిందా, అది ఆ చెట్టు మొత్తం ఇంటికి నీడు ఉండే చెట్టు పోయింది.
ఆ చెట్టు
ఇప్పుడు దీంట్లో మన కనీసం చెట్టు పోయిందనే అంశం కూడా ఏడలేదు. అట్లా చాలా ఉన్నాయి, భూములు పోయినా, చెట్లు పోయినా, ఇండ్లు పోయినా పూర్తి సమాచారం ఉండలేదు. ఇది అస్పష్టంగా ఉన్నది, దీనివల్ల ఉపయోగం లేదు. మళ్ళీ మీరు రీసర్వే చేసి క్లియర్గా ఎవరి వాళ్ళు ఇట్లా గుండుకుత్త కాదు, ఎవరిది ఎంత పోతున్నది, శివరాత్రి వెంకటమ్మ ఎంత పోతుంది, లేకుంటే ఎవరిది ఎంత పోతుందని క్లియర్గా లేకుండా ఇట్లా ఇచ్చి మీరు వచ్చి కాపీ ఇవ్వండి, మీరు వచ్చి డాక్యుమెంట్ ఇవ్వండి, మీరు వచ్చి ఇవి ఇవ్వండి అనడం వల్ల ఏం ఉపయోగం లేదు. ఇది నామకే వాస్తు చేసుకోవడం తప్ప మనకు ఉపయోగం ఉండదు. అందుకే మీరు ప్రభుత్వం తరఫున ఏదైతే పిలిచినారో ఇది కూడా ముందు జరగాల్సిన విషయం. ముందు జరగకుండా ఒక నిర్లక్ష్యం జరిగింది, అది ఇంకా రిపీట్ అవుతూ వచ్చింది. పబ్లిక్లో ఆందోళన మొదలైన తర్వాత అప్పుడు మీ దృష్టికి వచ్చి ఉండొచ్చు, మీరు స్పందించినారు. కానీ రోడ్డు వేసే విషయంలో ఇంత